హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇక మేమైతే బిర్నీస్లు అయితే ఎగబోస్తున్నాము. ఇక గాలి అయితే వస్తలేదు చక్కగా, ఇక చిన్నప్పుడే ఎగబోసుడు అవుతుంది. ఇక నిన్ననైతే ట్రాక్టర్ వచ్చిండే తొక్కిచ్చింటిమి. ఇక ఈరోజు అయితే ఎగబోస్తున్నాము. కొంచెము ఆ పొట్టు ఇట్లా అట్లా ఉంటుంది కదా, అదంతా కొంచెం నేర్పినాము. జర ఎండినట్టు కాగానే ఇక దాన్ని అయితే ఎదిరేసి పక్కకైతే వేసేసి ఇక ఉన్న వాటిని అయితే ఎగబోస్తున్నాము. ఇక బీర్నీస్ జర మంచిగా అయితే కాలేదు. ఇక ఎంత పద్దెనిమిది గుంటలలోనే అలికినాము మేము. అయితే ఇక ఎక్కువ మంచిగా అయితే రాలేదు పంట. ఇత్తు కూడా అక్కడక్కడ జర నాణ్యంగా లేదు, మామూలుగా అయింది పంటనైతే. మేము పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళేటట్టు అయితే ఏం లేదు. ఇక మళ్ళీ ఈసారికి విత్తనాలకైతే పనిచేస్తాయి అనుకోండి, ఇక అమ్మడానికైతే ఏం వెళ్ళలేవు. ఇక వర్షం పడి మాదైతే కొంచెం ఖరాబ్ అయిపోయింది పంట అయితే. దీనికి నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు, మామూలుగా వాడతారు దీనికి నీళ్ళు అయితే. ఇక ఉన్న తాటికైతే ఇక ఇట్లా వెళ్ళినాయి, గివి వెళ్ళినాయి. వీటిని అయితే ఇక పోసి ఇంకా అక్కడ సైడ్కి ఉన్నది మళ్ళీ ఒకసారి దాన్ని కొట్టి ఇక తీస్తే అందులో ఎన్ని వెళ్తాయి, ఒక ఏడెనిమిది కిలోలు వెళ్తాయి కావచ్చు అంతే. ఇక ఎక్కువ మట్టుకు ఇంట్లోనే అయిపోయింది. ఇక మంచిగా వెళ్తే ఇంకా ఇంతకంటే డబ్బాలు వెళ్ళేటివి. ఇక మా బ్యాడ్ లక్, ఎప్పుడు ఏదో ఒకటి అయ్యి పంట చేతికొచ్చే టైంలోనే ఇట్లా అవుతుంది, ఖరాబ్ అయిపోతుంది. టమాటా కూడా మంచిగా వచ్చినాక వర్షం పడి ఖరాబ్ అయింది అది కూడా. ఇక పంట పెట్టినందుకే కొంచెం భయం అవుతుంది, అది లాభం ఏమన్నా కానీ నష్టాలు ఎక్కువ వస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.